హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఫుల్ patiala pant కట్ చేసుకోబోతున్నాము. 2.5 మీటర్ క్లాత్ తీసుకున్నాము.
నా కొలతలైతే టోటల్ లెంత్ 42 ఇంచెస్ అండి. అలాగే వేస్ట్ బెల్ట్ అయితే 8 ఇంచెస్, అలాగే క్రచ్ ఏరియా కూడా 8 ఇంచెలండి, 8 ఇంచెస్. 8 + 8, 8 2 16 అండి. 16 మొత్తం మనకి ఏరియా కావాలి. అలాగే వేస్ట్ లూజ్ వచ్చి 56 అండి, 56, దానిలో హాఫ్ 28. అలాగే లెగ్ లూజు 8 ఇంచెస్. ఈ రకంగా కొలతలు ఉన్నాయండి. వీటిని బట్టి మనము కట్ చేసుకుందాం.
ఇక్కడైతే నేను 2.5 మీటర్ క్లాత్ తీసుకున్నానండి. కాస్త హైట్ ఉండే వాళ్ళకైనా కూడా సరిపోతుందండి. ఇది 2.5 ఇనఫ్ అండి మనకు, కాబట్టి 2.5 తీసుకోండి.
ఇక్కడ నాకైతే కాస్త హెవీ కదండి నడుము, అందుకు ఇక్కడ నడుము పార్ట్కి అయితే నేను 2 బిట్స్ తీసుకుంటాను.
ఇక్కడ 2 ఫోల్డింగ్స్ 4 పీసెస్ వచ్చేటట్టుగా నేను వేసుకున్నానండి. మనము డ్రెస్ మడతలకు వేస్తాం కదండి, పై పీసు కింద పీసు, అలాగనే ఇది కూడా ఫోల్డింగ్ మన సైడు ఆపోజిట్ ఎడ్జెస్ ఉండేటట్టు వేసుకోవాలి. ఇక్కడైతే 56 ఇంచెస్ నాకు నడుముందండి. ఒక సైడ్కి అయితే 28 రావాలి కాబట్టి అంత ఉండదు కాబట్టి నేను 2 పీసుల మీద కట్ చేసుకుంటున్నాను. నడుము పట్టి అదే వేస్ట్ బెల్ట్కి అయితే నాకు 8 ఇంచెస్ కావాలండి. 8 ఇంచెస్ అంటే మనము 10 ఇంచెస్ తీసుకోవాలి, 2 ఇంచెలు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎలాస్టిక్ వేసుకున్నా మనకి 2 ఇంచెస్ పడుతుందండి. లేదు నాడా కుట్టుకోవాలన్నా కూడా మనకి 1.5 ఇంచ్ పడుతుంది. కింద సైడు మనకి మళ్ళీ జాయింట్ పడుతుంది కదండి, దానికి ఒక హాఫ్ ఇంచి, కాబట్టి టోటల్ మీద 10 ఇంచెస్ సరిపోతుందండి. నాకు 10 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి.
గీత గీసేసామండి. దీన్ని ముందుగా కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్నాక నేను ముందుగానే పైన 4 పార్ట్స్ చేసుకునేదానికి ఈడ మార్క్ పెట్టేసుకున్నానండి. నడుమైతే 28 అండి. 28 అంటే 14 ఇంచెస్ రావాలి ఒక సైడ్కి. ఇది 4 మడతల మీద ఉంది కాబట్టి 14 అంటే ఒక 15 పెట్టాలండి. నేను 15 పెట్టుకుంటే కరెక్ట్గా నడుము పట్టి సరిపోతుంది. ఒక ఇంచు ఫ్రంట్కి మడుచుకుంటాం కదండి, అందుకోసమని కరెక్ట్గా 15 పెట్టాను.
ఇక్కడ కూడా 15 పెట్టేశాను. ఇక ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకుందాం. అంతేనండి. ఇది నడుము పట్టీకి మనకి రెడీగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇది పక్కన పెట్టేద్దాం. మనకి టోటల్ లెంత్ 42 అండి. అందులో బెల్ట్కి 8 ఇంచెస్ తీసేసాము. మిగిలింది మనము దీనికి పొడవు తీసుకోవాలి. 2లో 8 ఇంచెస్ తీసేస్తే 34 అండి. 34కి ఒక 2 ఇంచెస్ మనం పెట్టుకోవాలి ఇక్కడ అడుగు నుంచి. ఈ 2 ఇంచెస్ ఎందుకంటే ఇక్కడ మనము ఈ లెగ్గుకి క్యాన్వాస్ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ పెట్టుకోవాలండి. 34కి ఒక 2 ఇంచెస్ కలిపితే 36 అండి. 36కి ఇక్కడ మార్క్ చేశాను. కొద్దిగా మిడిల్లో కూడా క్రాస్ రాకుండా ఉండేదానికి ఇక్కడ కూడా 36కి మార్క్ చేశానండి. అలాగే ఇంకొక చోట కూడా 36కి మార్క్ చేశాను. వీటిని గీసేసుకుందామండి. గీసేసుకుందాం. నడుము కట్ చేసుకున్నామండి, వేస్ట్ కట్ చేసుకున్నాము. అక్కడ నుంచి ఇక్కడికి 36 ఇంచెస్ పెట్టానండి. ఈ లాస్ట్లో 36 పెట్టాను. అలాగే ఇక్కడ నుంచి 36 పెట్టాను. ఇలా మార్క్స్ పెట్టుకున్న తర్వాత పెట్టేసి గీసేసుకున్నానండి. దీన్ని కట్ చేసేద్దామండి. ఇక్కడ మనము 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నామండి. 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాము. ఇక్కడ లెగ్ లూజ్ అయితే 8 ఇంచెస్ అండి, 9 ఇంచెస్ పెడుతున్నాము. 9 ఇంచెస్ అండి. ఈ 2 ఇంచెస్కి మార్క్ చేసేసుకుంటున్నాను. ఇది బాటము లెగ్ లూజ్ అండి. ఇక్కడ నుంచి ఇలాగ వేశాను.
మనకు టోటల్ లెంత్ 36 ఉందండి. 36లో హాఫ్ 18, 18 ఈ చివరి నుంచి మిడిల్లోకి 18 మార్క్ చేసుకోవాలి.
పడుతుందా అండి మీకు? 18 ఇక్కడికి మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మనము గీత కొట్టేసుకోవాలండి కరెక్ట్గా.
ఇలా గీత కొట్టేసుకున్నాము. మనకి క్రచ్ ఏరియా తీసుకోవాలండి. క్రచ్ ఏరియా అయితే 8 ఇంచెస్ ఉందండి. 8 ఇంచెస్ ఇక్కడికి వచ్చిందండి క్రచ్ ఏరియాకి. ఇక్కడ మార్క్ చేసుకున్నాము. ఇది క్రచ్ ఏరియా. ఇలాగే స్ట్రైట్గా అయినా మనము పెట్టేసుకోవచ్చండి, లేదా ఇక్కడ స్ట్రైట్ కట్ అయిపోతుందండి. ఇక్కడ లెగ్ లూజ్ పెట్టుకున్న తర్వాత ఇది కట్ చేసేద్దామండి. ఇక్కడ నుంచి ఇక్కడికి కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే క్రచ్ ఏరియా కూడా మనము కట్ చేసేసుకుందాం. 8 ఇంచెస్ క్రచ్ ఏరియాకి తీసేసానండి.
ఈ విధంగా మనము ఫుల్ కట్ పటియాలా కట్ చేసుకున్నామండి. దీని స్టిచ్చింగ్ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. మన వీడియోలు అయితే 200 వరకు ఉన్నాయండి. ప్లీజ్ అండి, వాచ్ చేయండి. Thank you for watching.